దేవుని యొక్క సన్నిధిని మనందరం కూడా సంతోషంగా అనుభవించే కృప దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి దేవునికే మహిమ కలుగును కాక. చాలామంది చాలాసార్లు నిరుత్సాహపడుతూ బలహీన పడిపోతూ ఉంటారు. ఎందుకంటే చాలాసార్లు ప్రార్థన చేసినప్పుడు మనకు సమాధానం రాదు. మనం సమాధానాన్ని కోరుకొని పట్టుదలతో ప్రార్థన చేస్తాం. చాలాసార్లు పోరాటంతో ప్రార్థన చేస్తాం. కానీ ఎందుకో సమాధానం రాదు. దేవుని దగ్గర నుంచి సమాధానం వచ్చి ఏదైతే మనం కోరుకుంటున్నామో అది మనకు దొరకని పరిస్థితి చాలాసార్లు కలుగుతుంది. చాలాసార్లు మనం దాన్ని అనుభవించలేని పరిస్థితి కలుగుతుంది. దాన్ని ఎందుకు అనుభవించలేదో కూడా మనకు చాలాసార్లు అర్థం కాదు. అయితే దేవుడు మన ప్రార్థన ఏ రోజైతే మనం చేశామో, ఏ రోజైతే ఒక వ్యక్తి దేవుని దగ్గర ప్రార్థన చేశాడో ఆ రోజే దేవుడు ప్రార్థన విని ఉన్నాడు. ప్రార్థనకు ఆయన చెవియొగ్గి ఉన్నాడు. దేవుడు నిజంగా ప్రార్థన ఆలకించే దేవుడు కనుక ఆయన ప్రార్థన ఆలకించి ఉన్నాడు. కానీ సమాధానం మన యొద్దకు రాలేదు అని చాలాసార్లు మనం కృంగిపోతూ బలహీనపడుతూ ఉంటాం. అయితే దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది ఏమనంటే, ఆయన ప్రార్థన వినే దేవుడు కనుక ఆయన ప్రార్థనకి సమాధానం కూడా ఇస్తాడు అని చాలాసార్లు వింటాం. కానీ మన జీవితంలో సమాధానం రాదు. అయితే దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. ఎంత ప్రేమిస్తున్నాడంటే తన ప్రాణమును సహితము మన కోసం అర్పించుటకు ఇష్టపడేంతగా ప్రేమిస్తూ ఉన్నాడు. తన ప్రాణమును సహితం మన కోసం అర్పించి వేశాడు. ఆయన తన ప్రాణమును ఇచ్చివేశాడు. అంటే ఎవరు కూడా మన కోసం తన ప్రాణమును అర్పించలేదు. ఎవరు కూడా ప్రాణముగా ప్రేమించాము అన్నవారు కూడా ప్రా ప్రాణంను ఇవ్వలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభు మన కోసం తన ప్రాణమును అర్పించాడు. అంటే ప్రాణం అర్పించేంతగా ఆయన ప్రేమించాడు కనుక తప్పకుండా మన ప్రార్థన ఆలకిస్తాడు. నీ ప్రార్థన ఆలకిస్తాడు. నువ్వు ఏ శ్రమలో మొర్రపెట్టావో, ఏ అవసరములో ప్రార్థించావో ఆ ప్రార్థనకు తప్పకుండా ఆయన విని ఉన్నాడు. ఆ ప్రార్థన ప్రార్థనకు సమాధానం కూడా అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ ఆలస్యం చేస్తున్నాడు. ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు అని కానీ మనకు ఆలోచన చాలాసార్లు వస్తుంటుంది. ఎందుకు దేవుడు ఆలో ఆలస్యం చేస్తున్నాడు అని చాలాసార్లు ప్రశ్న వేసుకొని ఉండుంటాం. అయితే దేవుడు ఆలస్యం చేయడానికి ఒక కారణాన్ని చెప్తూ ఉన్నాడు. ఆలస్యం చేయడానికి ఆలస్యం చేయడానికి ఒక కారణం ఉంది. ఏమిటంటే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో ఒక మాట రాస్తుంది. పద్నాలుగు పదమూడులో ఏమనంటే దేవుని వాక్యం మనతో మాట్లాడుతున్న మాట పద్నాలుగు పదమూడులో ఇలాగంటాడు, మీరు నా నామమున దేన్ని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహింపరచబడుటకై దాని చేతును అంటాడు. అంటే దేవుడు ప్రార్థన వింటాను, ప్రార్థన ఆలకిస్తాను, ప్రార్థనకు సమాధానం ఇస్తాను అని చెప్తున్నాడు. అయితే మరి ఎందుకు ఇవ్వట్లేదు అని ఆలోచిస్తే, ఎందుకు ఇవ్వట్లేదు అని మనం ఒకవేళ దేవుని దగ్గర అడిగితే, ఆలోచిస్తే దేవుడు దానికి సమాధానం కూడా చెప్తున్నాడు.
ఏమనంటే ఒకసారి మనం చూస్తే యోహాను మొదటి పత్రిక ఐదవ అధ్యాయములో మనం గమనిస్తే ఐదవ అధ్యాయం పద్నాలుగో వాక్యాన్ని మనం కొంచెంగా ఆలోచన చేయగలిగితే అక్కడ మనకు సమాధానం కలుగుతుంది, సమాధానం దొరుకుతుంది. అక్కడ మనకు ఆ యొక్క మాటకి సమాధానాన్ని మనము అనుభవించ చూడగలుగుతాం. చూద్దాం ఒకసారి. ఆయన్ను బట్టి మనకు కలిగి ఉన్న ధైర్యం ఏమనగా, ఆయన చిత్త చిత్తానుసారంగా మనం ఏది అడిగినో ఆయన మన మనవి ఆలకించునన్నదే వాక్యం అంటుంది. ఆయన చిత్తము చేసినప్పుడు, ఆయన చిత్తం అంటే ఆయన ఇష్టం చేసినప్పుడు, ఆయన ఇష్ట ప్రకారంగా సిద్ధపరచబడినప్పుడు, ఆయన ఏది కోరుకుంటున్నాడో దాంట్లో మనం సిద్ధపరచబడినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు, వారికి సమాధానం ఇస్తాడు, వారికి అవసరాలు తీరుస్తాడు, వారి జీవితంలో కార్యం చేస్తాడు అని దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. అంటే ఆయనకు ఒక ఉద్దేశం ఉంది. ఇప్పుడు వా లేఖనం వింటున్న ప్రతి వారి విషయంలో కూడా, వాక్యం వింటున్న ప్రతి వారి విషయంలో కూడా ఆయనకు ఒక ప్రణాళిక ఉంది, ఒక ఉద్దేశం ఉంది, ఒక చిత్తం ఉంది ఒక్కొక్క వ్యక్తి విషయంలో. అయితే ఆయన చిత్తానుసారంగా ఎవరైతే చేయడానికి నిర్ణయించుకుంటారో, ఎవరైతే చేయడానికి ఆశిస్తారో, ఆలోచిస్తారో, ఆ ఆ చేయబడిన ఆ చిత్తం ఏదైతే ఉందో దాన్ని కనుగొని ఆ చిత్తంలో నడవడానికి తీర్మానం చేసుకొని ఆ చిత్తంలో కొనసాగుతున్నప్పుడు నువ్వు మొదట చేసిన ప్రార్థన, ఎప్పుడో చేసి మర్చిపోయిన ప్రార్థన, ఎప్పుడో చేసి నువ్వు కోరుకున్న ఆ కోరిక, ఆ యొక్క ఆశ ఆయన చిత్త ప్రకారం నువ్వు చేయడానికి ప్రారంభించినప్పుడు దేవుడు దాన్ని నీ జీవితంలో, మన జీవితంలో, తను ప్రేమిస్తున్న వారి జీవితంలో పని చేయడం, ఆ యొక్క చేయడం ప్రారంభిస్తాడు. అయితే ఆయన చిత్తం ఏమిటి అంటే ఒక్క మాట మనం చూడాలి, ఒక్క మాట మనం చూడాలి. ఒక్క మాటలో చెప్పాలి అంటే మనము ఈ లోకం నుంచి వేరైపోయి, ఈ లోకపు యొక్క ఆశలు, నటనలు, ఈ లోకపు యొక్క విధానాల నుంచి వేరైపోయి, ఈ లోకపు యొక్క నటన విధానం నుంచి మనం పక్కకు జరిగి యేసుక్రీస్తు ప్రభు యొక్క మార్గములో, ఆయన చెప్పిన ఉపదేశములో, లేదా ఆయన యొక్క ఆలోచనలో, లేదా ఆయన ధర్మశాస్త్రములో మనం వెళ్ళడానికి నిర్ణయం చేసుకొని, తీర్మానం చేసుకొని వెళ్ళడానికి ఇష్టపడుతూ వెళ్ళడానికి ఎప్పుడైతే అడుగులు వేస్తామో, మన అడుగులు ప్రారంభమైనప్పుడు మనం మొదట చేసిన ప్రార్థనకు సమాధానం వస్తుంది. అంటే ఒక్క మాట మనం అర్థం చేసుకోవాలి, దేవుడు మన జీవితంలో ఎన్నో కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే ఆయన చిత్తం చేస్తే తప్ప మనం దాన్ని స్వాధీనపరచుకోలేము. ఆయన వాటన్నిటిని సిద్ధపరిచి పెట్టాడు, ఆయన వాటన్నిటిని ప్రారంభించి పెట్టాడు, ఆయన వాటన్నిటిని మన కోసం తయారు చేసి పెట్టాడు. ఆయన ఎప్పుడు ఇవ్వాలా అని చూస్తున్నాడు, ఎప్పుడు మన జీవితంలో ఒక అద్భుత కార్యం చేయాలని ఆశతో చూస్తున్నాడు. కానీ అది ఎలా సాధ్యపడుతుంది అంటే ఆయన చిత్తం చేసినప్పుడు, అనగా ఆయనకు అప్పచెప్పుకున్నప్పుడు. అంటే ఆయన ఏది కోరుకుంటున్నాడో, ఎలాగూ మన జీవితం లోకం నుంచి వేరైపోవాలని ఆశపడుతున్నాడో అలాగూ మనం సిద్ధపరచబడినప్పుడు దేవుడు మన జీవితంలో మనం చేసిన ప్రతి ప్రార్థన అంగీకరిస్తాడు. మనం బలహీనంగానో, నష్టములోనో, లేకపోతే వ్యాధిలోనో, లేకపోతే సమస్యల మధ్యలోనో, లేమిలోనో, అప్పుల్లోనో, ఇబ్బందుల్లోనో ఉండాలని ప్రభు యొక్క చిత్తం కాదు. కానీ ఆయన ఏం కోరుకుంటున్నాడంటే ఆయన చిత్తము పరిపూర్ణంగా చేసిన వారమై ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి ఆలోచించాల్సి, ఈ యొక్క సమయంలో ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే, నేను నీ చిత్తం చేయాలి ప్రభా, నీ చిత్తం చేయడానికి నాకు నేర్పు. ఒకవేళ ఇంతకాలం నువ్వు పరిగెత్తి ఉండవచ్చు, ఇది చేయాలి, అది చేయాలి, ఈ ఆలోచన చొప్పున వెళ్ళాలి, నేను ప్రార్థన చేసుకునే వెళ్ళిపోతున్నాను అని నువ్వు అనుకోవచ్చు. కానీ దేవునికి ఒక ప్రణాళిక ఉంది, ఒక చిత్తం ఉంది, ఒక ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశ ప్రకారం నువ్వు చేయడానికి ఎప్పుడైతే నువ్వు ముందడుగు వేస్తావో, తీర్మానం చేసుకుంటావో, అప్పుడు నీ జీవితంలో పని ప్రారంభమవుతుంది. తప్పకుండా ఆయన చేస్తాడు. అయితే అబ్రహాంతో దేవుడు చెప్పాడు, ఇదిగో నేను చూపించు దేశంనకు నీవు నీ దేశమును, తండ్రి ఇంటిని, బంధువుల ఇంటిని విడిచిపెట్టి వెళ్ళమని చెప్పినప్పుడు అబ్రహాం ఎప్పుడైతే వెళ్ళి ఈ యొక్క లోకానికి, అనగా వారి బంధువర్గానికి, వారికి సంబంధించిన ఏ ఆశలో ఉన్నారో వారందరి దగ్గర నుంచి అతను వేరైపోయినప్పుడు దేవుడు అబ్రహాంను అత్యధికంగా ఆశీర్వదించినట్లుగా మనం చూడగలుగుతాం. అంటే ఆ విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాం జీవితంలో ఆశీర్వాదం రావడానికి లోకం నుంచి వేరవ్వాలి. అనగా లోకం నుంచి వేరవ్వడము అంటే దేవుని చిత్తమును చేస్తూ ఈ లోక సంబంధమైన వ్యర్థమైన వివాదాల్లో విధానంలోంచి మనము బయటికి రావాలి. అందుకని రోమపత్రికలో అంటాడు, దేవుని చిత్తం ఏదో మీరు తెలుసుకున్నట్లుగా, దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లుగా మీరు రూపాంతరం పొందండి అనే మాట చూద్దాం ఒకసారి ఆ మాటని. దేవుని చిత్తం ఏదో మీరు ఎరుగునట్లుగా రోమపత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చూస్తే, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకోండి. ఎందుకంటే దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బ్రతిమలాడుకొంచున్నాను. ఎందుకంటే మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన మీరు రూపాంతరం పొందండి అంటాడు. అంటే మనస్సు మారి అంటే ఈ లోక సంబంధమైన మనస్సులోంచి, ఈ లోకంలో నేనేదో చేయగలను, ఇప్పుడు నాకు మంచి స్థితి ఏర్పడింది కనుక నా ఆలోచనలను వెళ్ళగలను అని చాలాసార్లు మనంతట మనమే గోతి తవ్వుకొని దాంట్లో పడిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. అయితే దాంట్లోంచి ఎప్పుడైతే మరలుకొని ప్రభా నీ చిత్తం చేయి, ఎందుకంటే నా గురించి ఎక్కువగా ఈ భూమి మీద ఆలోచించేది, ఈ ప్రపంచంలో లేదా రాబో లోకంలో నువ్వు ఆలోచించేది మీరు ఒక్కరు మాత్రమే. నా గురించిన సంగతి అత్యధికంగా ఆలోచన చేయగలిగింది మీరు మాత్రమే. ఇదిగో మీరు చింతించకుడి, మీ చింత యావత్తు ఆయన మీద వేయమని చెప్పాడు ఆయన. ఆయన నీ చింత యావత్తు ఆయన మీద వేయమని చెప్పిన మన కోసం చింతించగలిగిన ఆయన మనతో మాట్లాడుతూ చెప్తున్నాడు, ఇదిగో ఈ లోకం నీ కీడు చేస్తుంది, ఈ లోకం నిన్ను మోసం చేస్తుంది, ఈ లోకంలో ఉన్న విధానాలన్నీ నీకు అవి సరైనవి కావు, నీకు శ్రేయస్కరమైనవి కావు గనుక నీవు నీ మనస్సు మారి నూతనమవుట వలన రూపాంతరం పొంది దేవుని చిత్తమేదో ఎరుగు నిమిత్తము ఆ పని చేయమని చెప్పాడు. అంటే ఏమని అర్థమవుతుందంటే మన జీవితంలో దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసి బ్రతిమిలాడి వేడుకున్న ప్రతి దానికి సమాధానం రావాలంటే మనము యేసయ్య పాదాలు పట్టుకోవాలి. అంటే దానికి సమాధానం మన జీవితంలో రావాలంటే మనము మారుమనసు పొందాలి, లేదా ఆయన చిత్తాన్ని గుర్తెరిగి ఆయన చిత్తాన్ని పరిపూర్ణంగా మనం తెలుసుకున్న వారమై ఆయన చిత్తం చేసే మనసు వచ్చినప్పుడు మన గూర్చి ఆయన పని ప్రారంభిస్తాడు. మన యొక్క పరిస్థితులన్నీ ఆయన చూస్తాడు. ఒక్క మాట చెప్తే పరిస్థితులు మొత్తం మారిపోతాయి. ఒక్క మాట ఆయన మాట్లాడగలిగితే పరిస్థితులు మొత్తం కొత్తవిగా మార్చబడతాయి. ఒక్క మాట ఆయన రాజులతో మాట్లాడగలడు, ఆయన ఆ ప్రవక్తలతో మాట్లాడగలడు, ఆయన ధనవంతులతో మాట్లాడగలడు, ఆయన మన పరిస్థితులన్నిటితో మాట్లాడగలడు, మన పరిస్థితిని మార్చగలడు. ఆయన మార్చాలి అంటే ఆయన చిత్తం చేయడానికి మనం అప్పచెప్పుకొని అప్పుడు ప్రార్థించినప్పుడు దేవుడు మన బ్రతుకులో ఒక్కొక్క అడుగు ముందుకు తీసుకెళ్ళి ఒక్కొక్క అడుగులో మనకు సహాయం చేసి ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు, అంతకంతకు వర్ధిల్లింపచేస్తాడు, కృపచేత నింపుతాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ యొక్క రాత్రి సన్ని దేవుని సన్నిధిలో కూడి ఉన్న మనందరం కూడా ప్రభు ఎదుట, ప్రభా సహాయం చేయి, నీ చిత్తం నేను చేస్తాను ప్రభా, ఇప్పటివరకు నా ఇష్ట ప్రకారం వెళ్ళింది నాకు చాలు, నా ప్రార్థన ఆలకించు, నా ప్రార్థనకు సమాధానం దయచేయమని ఈ రాత్రి నువ్వు ప్రార్థన చేస్తే, ప్రభా నీవు నా మేలు కోరేవాడు గనుక నీ ఆలోచన చొప్పున నన్ను నడిపించమని ప్రభుని అడిగితే ఆయన మన మేలు కోరి మన జీవితంలో శ్రేష్టమైన కార్యాలన్నీ చేస్తాడు. చేయడానికి ఏనాడో సిద్ధపరిచి పెట్టాడు. ఆయన మన ప్రార్థన ఆలకించి ఉన్నాడు. ప్రార్థనకు తప్పకుండా సహాయం చేస్తాడు. అలాంటి కృప మనందరం అనుభవించినట్లుగా దేవుని చేతిలో పెట్టుకొని దేవునికి అప్పచెప్పుకుందాం. అప్పుడు ఆయన మన ప్రార్థన ఆలకించి నీవున్న ప్రతి పరిస్థితిలోంచి ఆయన నిన్ను నన్ను బయటికి తీసుకొస్తాడు. అట్టి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించి బలపరిచి నిలబెట్టి నడిపించును గాక. ఆమేన్.